మాట్లాడతానండి, అవసరమైతే మినిస్టర్ గారితో మాట్లాడతాను. మీరు చెప్పిన విషయం చాలా సీరియస్ ఇది. నేను మాట్లాడతానండి. మీరు ఎప్పుడు మాట్లాడారండి ఈ విషయం జేసీ గారితో? 7 రోజులు అయి మాట్లాడినా ఇంకేం ఆర్డర్ రాలేదు. అంటే మీ మిల్లర్స్ అందరూ ఆల్రెడీ చెక్కులు అదే డిపాజిట్ ఏంటంటారండి, సెక్యూరిటీ.
2 రోజులు, 3 రోజులు అన్నారు. అక్కడికి వెళ్ళి అడిగితే అంటే ఏమన్నా 2 రోజులు, 4 రోజులు చెప్తాను, ఏమీ లేదు.
ఓకే ఓకే, అంతే అంతే కదా. అవును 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 అవును, రైతు ఒబ్బడి అయిపోతారు, మీకు కూడా మీకు సెక్యూరిటీ ఉంటది పనిక. అంతే కదండి. ఇప్పుడు రైస్ మిల్ తిరిగితే అందులో 60-70 మంది ఉంటారు. సరే, నేను ఇప్పుడే మాట్లాడతానండి. Thank you, thank you. నేను మళ్ళీ నాకు క్లారిటీ కావాల్సిన పాయింట్స్ ఏమంటే మీకు ఫోన్ చేస్తాను. సరే, సరేనండి, ఓకే, thank you. అమ్మ, రైస్ మిల్లర్స్ కూడా తప్పులేదు, రైస్ మిల్లర్స్.